Welcome back to my channel Srilatha Satya. నేను మీ శ్రీలత. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఢిల్లీలో చాలా ఎండ ఉంది. ఎండకు చాలా కష్టపడుతూ ఢిల్లీలో ఉన్నాను. ప్రజెంట్ అయితే సరోజినీ మార్కెట్కి వెళ్తున్నాము. సరోజినీ మార్కెట్కి వెళ్ళే ముందు చూడండి ఎండ ఉందని నేను ఏమేమి తీసుకెళ్తున్నాను. Hat, umbrella, specs, sling bag, money పెట్టుకున్నాను. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అయితే మన వెనక వెనక నుంచి ఎప్పుడు కట్ చేస్తారో కూడా తెలియదు. ఇలాంటివి వేసుకొని ఇట్లా ముందుకు వేసుకోవాలి. ఇట్లా మన స్టమక్ దగ్గర ఎప్పుడు ఇట్లా కలుగుతుంది. ఇది కూడా ఇట్లా సైడ్కి వేసుకుంటే మనం షాపింగ్ చేస్తూనే ఉంటాం, వాళ్ళు ఇక్కడ నుంచి కట్ చేసుకొని వెళ్తూనే ఉంటారు. సో అందుకని మనీ పెట్టుకొని ఇది. ఇంక ఇది మామూలుగా ఏమైనా కొన్న ఐటమ్స్ వేసుకోవడానికి బ్యాగ్. పదండి, మీరు నాతో పాటు సరోజినీ మార్కెట్ చూద్దరు కానీ అక్కడ కలుద్దాం, పదండి.
మేమైతే మార్కెట్కి వెళ్ళే కంటే ముందు లంచ్ చేద్దామని రిషి వైష్ణవ్ దాబాకి వచ్చాము. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది, మీరు రండి నాతో పాటు లోపలికి చూపిస్తాను. రాగానే ఇలా మెనూ అనేసి గోడ పైన పెద్ద మెనూ కార్డు లాగా ఉందన్నమాట. లోపల వ్యూ మాత్రం ఇలా ఉంది. ఎండ కదండి, ఫుల్ ఫుల్ ఏసీ ఉంది అండ్ కూలర్స్ కూడా ఉన్నాయి. లోపలికి వెళ్తే ఓకే, చల్లగా ఉంది బాగా. నేను లక్కీ అయితే ఏం తిందామా అని ఆలోచిస్తున్నాం. ఇక్కడ ఇక్కడ మెనూ కార్డులో ఉన్న స్పెషల్స్తో పాటు ఎస్పెషల్లీ థాలీ, థాలీ అంటే ప్లేట్ అండి, మన సైడ్ ప్లేట్ మీల్స్ అంటాం కదా, అవైతే ఫేమస్. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, deluxe thali, special thali, deluxe special, ఇవన్నీ డిలక్స్ స్పెషల్ థాలీ అలాంటివన్నీ. మేమైతే నేనైతే కడీ చావల్ ఆర్డర్ చేశాను, సత్య అయితే రాజ్మా చావల్ ఆర్డర్ చేసిండు. లక్కీకి అయితే అన్నం తినాలని లేదు మమ్మీ, నేను ఓన్లీ ఐస్ క్రీమ్ తింటాను, వాడు ఓన్లీ ఐస్ క్రీమే తిన్నాడు. రాజ్మా చావల్ మన సైడ్ దొరకదు కదండి, నాకైతే దొరుకుతుందేమో బట్ ఇక్కడ నార్త్ లాంటి టేస్ట్ ఉండదు కదా. కడీ చావల్ అయితే చాలా తక్కువ దొరుకుతుంది మన సైడు. సో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫుడ్లే తినాలని అవి మాత్రమే ఆర్డర్ ఇచ్చాం మేము. మన సౌత్ ఫుడ్ ఏముంది, ఒకసారి ఇంటికి వెళ్ళాక ఎప్పుడన్నా తింటాం, తింటున్నాం ప్రజెంట్ అయితే. టేస్ట్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మేమైతే తినేసి ఇప్పుడే బయటికి వచ్చాము. సరోజినీ బజార్ వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేసాము, అది రాలేదు. టూ మినిట్స్ టైం చూపిస్తుంది, దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మీరు సరోజినీ బజార్లో మళ్ళీ కలుద్దాం, పదండి.
సో మనమైతే మార్కెట్కి వచ్చేసామండి. మార్కెట్ రాగానే ఆటో దిగగానే ఫస్ట్ షాప్ ఈ బ్యాగ్ షాప్ ఉండే. ఇది ఎంట్రీ అనమాట. సత్యని అడిగితే ఎగ్జిట్ వేరే సైడ్ నుంచి ఉంటుంది, మళ్ళీ ఇటు బ్యాక్ రాము అన్నాడు. సో ఈ పోట్లీ బ్యాగ్స్ అంటే ఎప్పటి నుంచో కొనాలని ఉంది. మొబైల్ కోసం లక్కీని మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే మనం దించనీకే తీసుకురావడానికి వెళ్తే నాకు అవసరం అనమాట. సో హండ్రెడ్ రూపీస్ ఒకటి అన్నాడు, టూ తీసుకున్నాను టూ హండ్రెడ్కి. చూడండి కలర్స్ అడుగుతున్నాను అబ్బాయిని. అబ్బాయి దగ్గర ప్రజెంట్ అయితే కలర్స్ ఎక్కువ లేవు, ఒక సిక్స్ సెవెన్ కలర్స్ ఉండే అంతే. అదిగో మనం ముందే వేసిందిగా ఇన్నే కలర్స్ ఉండే, అందులో నాకు ఇది నచ్చింది. దీంతో పాటు ఒక పెద్ద బ్యాగ్ కూడా తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇగో నా చేతిలో అది ఇదైతే తీసుకున్నా. సత్యగా అడుగుతున్నాను ఇది తీసుకుంటున్నాను, ఇది ఓకేనా అని చూపిస్తున్నా ఆయనకి. ఓకే అన్నాడు. దారాలు అవన్నీ గట్టిగా ఉంటాయా అని అడుగుతున్నా అబ్బాయిని. అబ్బాయి ఏమో హండ్రెడ్ రూపీస్ పర్స్కి ఎన్ని అడుగుతున్నావు మేడం అంటుండు. ఇగో అందులో పెద్ద చూపిస్తాను అనగా ఈ పెద్ద వాటిలో ఒకటి తీసుకున్నా. పెద్దది వచ్చేసి టూ ఫిఫ్టీ అండి ఒకటి ఈచ్ వన్. ఈ చిన్న పోట్లీ బ్యాగ్స్ ఏమో హండ్రెడ్ కదా, టూ ఫిఫ్టీ అన్నాడు, టూ హండ్రెడ్కి తీసుకున్నాను పెద్దది కూడా. సో పెద్ద బ్యాగ్స్లో మాత్రం ఇది తీసుకున్నాను, ఇది నచ్చింది మంచిగా నాకు ఎందుకో, ఇదైతే ఓకే చేసా పెద్ద వాటిలో. బ్యాగ్ కొనుక్కొని లోపలికి రాగానే స్వీట్ షాప్ ఉందండి. ఇంకా లక్కీ ఉండి మమ్మీ ఏమన్నా స్వీట్ ట్రై చేద్దాము అన్నాడు. సరే అని మేమైతే స్వీట్స్ తిన్నాం లోపలికి వెళ్ళి. సో ఇక్కడైతే పంజాబీ జ్యూతి షాప్ అని ఉందండి. టూ హండ్రెడ్ అంట ఫిక్స్ ప్రైస్. మనం ఇక బార్గెనింగ్ చేయడానికి కుదరదు. కొన్ని షాపుల్లో ఫిక్స్ ప్రైస్ బోర్డు ఉంది, అక్కడైతే ఇక తప్పదు, వాళ్ళు ఎంత రేట్ చెప్తే అంతే రేట్కి కొనాలి. Two hundred.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇయర్ రింగ్స్ కమ్మలు ఉన్నాయండి. Hundred rupees, fifty rupees price ఏవైనా సరే. ప్లక్కర్స్ ఏది తీసుకున్నా హండ్రెడ్ ఫిఫ్టీ, కొన్ని హండ్రెడ్కి ఫోర్, ఫిఫ్టీకి టూ. ఇక్కడైతే మనం చూసుకున్నట్టయితే హ్యాండ్ బ్యాగ్స్ చిన్న చిన్నవి, ఇక స్లింగ్ బ్యాగ్స్, పోట్లీస్ మళ్ళీ one fifty two hundred rupees ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్లాజోస్ ఉన్నాయి, ఈచ్ వన్ టూ హండ్రెడ్ అంట. ఇప్పుడైతే నైట్ సూట్స్ కొందామని షాప్లోకి వచ్చాను. ఇప్పుడు ఇక్కడ ముందు ముందు ఉంది కదా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో, ఇది సెవెన్ హండ్రెడ్ అన్నాడు. నాకైతే భలే నచ్చింది. నేను ఫోర్ హండ్రెడ్కి అడిగినా, ఇది బార్గెనింగ్ చేయొచ్చు, ఫిక్స్ రేట్ షాప్ కాదు, బట్ వాడు ఇవ్వలేదు. అదే క్లాత్లో ఈ వెరైటీ ఇంకోటి చూపించాడు. నేను నేను ఇంకొకటేసారి మూడు తీసుకుంటాను తగ్గించండి, ఫోర్ హండ్రెడ్ చొప్పున ట్వెల్వ్ హండ్రెడ్కి ఇవ్వండి అంటే వాడు ఇవ్వనన్నాడు, తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇక బై ఇంకా పైన వెరైటీస్లో ఏమైనా కావాలా అన్నాడు. ఇంకా మేబీ షాపులలో అమ్మే వాళ్ళు తగ్గించరేమో, బయటనే కొందామనేసి మేము మాత్రం చూసామంతే, ఏం కొనకుండా బయటకు వచ్చేసాం. బయటనే నైట్ సూట్స్ తీసుకున్నాను, ఇంక ఈ షాప్లో ఏం కొనలేదు అసలు, వచ్చేసాం.
आ जाएगा ये थोड़ा बड़ा चाहिए भी पैटर्न दूसरा मिलेगा, दे देंगे। जाओ फिर अंदर।
నాది అయిపోయాక లక్కీకి ఇప్పుడు బ్యాక్ ప్రింట్ టీ షర్ట్స్ అని వస్తున్నాయి కదా అండి, అవి అడిగాము. వాడుండి బ్యాక్ ప్రింట్ టీ షర్ట్స్ ఏమో కానీ ఇవి కొత్త మోడల్ అని ఇవి చూపించిండు. ఇలాంటివి మనం రెగ్యులర్గా ఇంటి దగ్గర కూడా వేస్తూనే ఉంటాం కదా, ఏమో నాకు అంత నచ్చలేదు. బ్యాక్ ప్రింట్ వాడు కూడా బ్యాక్ ప్రింట్ అయితేనే కావాలన్నాడు. ఇది మాత్రం షాప్ పేరు, షాప్ అడ్రస్ మొత్తం మీకోసం ఫోటో పెట్టడం అవుతుంది. కొంచెం ప్రైస్ ఎక్స్పెన్సివ్ ఉంది, బట్ క్లాత్ పరంగా అయితే చాలా బాగుంది. ఆ నైట్ సూట్ అయితే భలే నచ్చింది అన్నాను కదా, అట్లా దాని ప్రకారం చెప్తున్నా, క్లాత్ బాగుంది. వస్తే మీరు ట్రై చేయండి ఒకసారి. ఆ షాప్లో నుంచి బయటికి రాగానే ఇక్కడైతే నైట్ సూట్స్ ఉన్నాయండి. త్రీ ఇగో ఈ ప్లాజో ప్యాంట్స్ టూ ఫిఫ్టీకి ఈచ్ వన్. ఈ చుట్టుముట్టు కూడా ఇగో ఇలాంటి వాటర్ బాటిల్స్ అలాంటివన్నీ ఉన్నాయి. నేనైతే నైట్ సూట్ షాప్లో ఆగిన సత్య ఇవన్నీ చూస్తూ నేనైతే ఇక్కడ టూ నైట్ సూట్స్ తీసుకున్నాను. Each one three fifty, seven హండ్రెడ్కి టూ తీసుకున్నాను. నేను తీసుకున్న టూ ఇవే అండి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి మీకు ఏదైనా నచ్చితే. చూసుకున్నట్టయితే సెల్ఫీ స్టిక్స్, ట్రైపాడ్స్, ఈ రింగ్ లైట్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. రేట్ వచ్చేసి కూడా మామూలుగా ఉంది, వన్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రూపీస్ లోపు అన్నీ వచ్చేసాయి మనకి ఇక్కడ ఉన్న ఐటమ్స్. చిన్న ఫ్యాన్స్, చార్జబుల్ ఫ్యాన్స్, ఇగో ఇలాంటివన్నీ ఉన్నాయి షాప్ మొత్తం. ఆయనైతే వీడియో తీయనీయలేదు ఫ్రెండ్స్, దూరం నుంచి సత్య తీసిండు తెలియకుండా. ఇక్కడ చూసినట్లయితే కుర్తీ ప్లాజో సెట్స్ ఉన్నాయండి, టూ ఫిఫ్టీ ఈచ్ వన్. నేనైతే ఇదిగో ఈ ఆరెంజ్ కలర్ తీసుకున్నాను, మీకు చూపిస్తున్నాను చూడు, ఇది ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ చూసుకున్నట్టయితే T shirt, shorts, Goa sets, combo packs అలాంటివి ఉన్నాయి. లక్కీ కాంబో సెట్ తీసుకోవాలనుకున్నాము, తీసుకున్నాను. ఇక్కడైతే నేను వన్కో రెండో రెండో మూడో తీసుకున్నాను, బాగున్నాయి పర్లేదు. ఇదిగో చూసుకోండి మీరు అన్నీ, కింద అన్ని షార్ట్స్, జీన్స్ ప్యాంట్స్ అలాంటివన్నీ ఉన్నాయి. ఇగో ఈ బ్యాగ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఇక్కడ చూసుకున్నట్టయితే బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవైతే టూ హండ్రెడ్ అంట. ఇక్కడ ప్లాజోస్ ఉన్నాయి, ఈచ్ వన్ టూ ఫిఫ్టీ. నేనైతే టూ.
आज ही आओ, तैतीस रुपए, तैतीस रुपए ज्वेलरी का सेल है, तैतीस रुपए, थर्टी रुपीज, थर्टी रुपीज ज्वेलरी का।
इतने घर वहाँ पर रहा क्या रे, वहाँ पर बारिश हो रही रे।
ఇక్కడైతే ఇగో ఇలాంటి బెడ్ లైట్స్ అలాంటివన్నీ ఉన్నాయి. సత్య అడుగుతున్నారు రేట్స్. నేనైతే ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను, త్రీ సెట్స్ తీసుకున్నా, నాకు, పావనికి, అనుషకి. అనుష అంటే మా వదిన, మా అన్న భార్య. పావని అయితే మీకు తెలుసు కదా, నా సిస్టర్. ముగ్గురికి మూడు సెట్స్ సేమ్ తీసుకున్నాను, సైజెస్ డిఫరెన్స్.
ఇదిగో బ్యాంగిల్స్ అన్నీ ఈ డబ్బాల్లో బ్యాంగిల్స్ హండ్రెడ్, ఈచ్ వన్ డబ్బా హండ్రెడ్ రూపీస్ అనమాట. నేను త్రీ బాక్సెస్ తీసుకున్నా. నెక్లెస్లు అన్నీ ఉన్నాయి ఇదే షాప్లో. బట్ ఇంత హెవీగా మనం వెయ్యం కదండి, నేనైతే తీసుకోలేదు, అంత హెవీ నేనైతే వేసుకోను. ఇక్కడనైతే ఫ్రెండ్స్ అన్ని కాస్మెటిక్స్ ఉన్నాయి, సింధూర్స్, కాస్మెటిక్స్, కాజల్, లిప్స్టిక్స్ అలాంటివన్నీ. నేనైతే ఏమో ఇవి ఏం బ్రాండ్ అని అవైతే తీసుకోలే. అక్కడ నుంచి ముందుకు రాగానే బ్యాగ్స్, ఇదిగో ఇలా అంతా ఇలాంటివన్నీ ఉన్నాయి. సన్ గ్లాసెస్ ఉన్నాయి కదా, ఇవైతే హండ్రెడ్ రూపీస్. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే స్వెటర్స్ ఉన్నాయి, ఇవి కూడా ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్. నేనైతే ఇది తీసుకున్నాను. ఇక్కడ ఉన్నాయి కదండి ఇవి క్రాక్స్, ఇవైతే ఏదైనా సరే ఏ సైజ్ తీసుకున్నా టూ హండ్రెడ్ అంట. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఎవరివైనా సరే. మళ్ళీ సన్ గ్లాసెస్ వచ్చాయి, హండ్రెడ్ రూపీస్ సేమ్ చూసుకోండి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివన్నీ, ట్రావెల్కి సంబంధించిన స్కూల్ బ్యాగ్స్ అన్నీ మేమైతే తీసుకోలేము అవి ఇవి. ఉన్నట్టయితే డైనింగ్ టేబుల్ మ్యాట్స్ అండి. మన సైడ్ అస్సలు ఉండవు, ఏమో ఉంటాయో ఉండవో నాకైతే తెలియదు, నేనైతే చూడలేను. మొత్తం పూసలతోటి అనమాట. బట్ సెవెన్ హండ్రెడ్ చెప్పిండండి, నేను ఫోర్ హండ్రెడ్ అడిగా, ఇవ్వలేదు, తీసుకోలేదు. మళ్ళీ సేమ్ ఫ్రాక్స్ చిన్నపిల్లలవి టూ హండ్రెడ్. లక్కీకి షార్ట్స్ తీసుకున్నాము. ఈచ్ వన్ షార్ట్ చూడండి, అక్కడ ఫిఫ్టీ కనిపిస్తుందిగా, each one fifty rupees short, ఏదైనా తీసుకోవచ్చు. అందులోనే గర్ల్స్ ఉన్నాయి, బాయ్స్ ఉన్నాయి, మిక్స్డ్ ఉంటాయి. కొంచెం ఓపికతో చూసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఒక ఇంటికి వచ్చాక అయ్యో బాయ్స్ తీసుకున్నామా గర్ల్స్ తీసుకున్నామా అన్నట్టు అవుతుంది. మంచిగా ఉండి కలెక్ట్ టైం ఉండాలి కొంచెం, షాపింగ్కి వస్తే ఈజీగా దొరుకుతాయి మనకు నచ్చినవి టైం ఉంటే. ఇక్కడైతే టాయ్ షాప్ ఉంది కదండి, అక్కడికి వచ్చాము. హండ్రెడ్ రూపీస్ సేల్ అని ఉంది కదా, ఈ కింద ఉన్న ఐటమ్స్ అన్నీ హండ్రెడ్ రూపీస్. ఆ పైన ఉన్న పెద్ద పెద్ద అన్నీ ఐటమ్కి తగ్గట్టు ఉంది రేటు. ఈ కింద ఉన్నవి మాత్రం హండ్రెడ్ రూపీస్. ఇంకా లక్కీ ఉండి ఏమైనా ఇప్పిస్తావా అంటే ఏం కావాలి అంటే వాడు ఉండి స్నేక్ తీసుకుంటండి. స్నేక్ ఎందుకు నానా అంటే బ్రూనోతో ఆడుకోవడానికి మంచిగా ఉంది మమ్మీ, ఒకసారి మామూలుగా తీసుకుంటా అంటే సరే అని లక్కీకి ఒకటి, మా అన్న కొడుకుకి అక్షయ్ వాడి పేరు, మా అన్న కొడుకు ఒకటి, లక్కీకి ఒకటి, టూ స్నేక్స్ అయితే తీసుకున్నాము. సాఫ్ట్గా మంచిగా ఉంది, హండ్రెడ్ రూపీసే కదా అని తీసుకున్నాను. వాడు చూడండి తీసుకున్నాక నువ్వేం చేస్తావు లక్కీ అంటే బ్రూనోతో ఆడుకున్నాక తర్వాత నేను మెడలు వేసుకుంటా, చూడండి నా మెడలో వేసుకుంటా అని చెప్పి మెడలు వేసుకొని చూపిస్తుంది వాళ్ళ పాపకైతే సత్యకి. కానీ బాగున్నాయి సాఫ్ట్ టాయ్స్ అయితే నచ్చినాయి. అదిగోండి అట్లా ఆడుకుంటాడంట ఇంట్లో ఉన్నప్పుడు. టాయ్స్ అవ్వగానే ఇక్కడికి వస్తే లాంగ్ స్కర్ట్స్ అండి, two hundred each one. Each one ఏ కలర్ అయినా ఏదైనా సరే టూ హండ్రెడ్ అంట. లాంగ్ స్కర్ట్స్ చూడండి చాలా మంచిగా
అమ్మా ఇంట్లోనే ఉన్న
వెతికి చూస్తున్నాను. ఇక్కడ అన్ని క్రాకరీ ఐటమ్స్ లెక్క water bottles, cups, tea mugs, coffee mugs అలాంటివి. ఇవన్నీ జర్నీలో మరి కాఫీ మగ్స్ ఉంటాయో లేవో అని నేనైతే తీసుకోలే. ఇక్కడ ఇయర్ రింగ్స్, నల్ల పూసల దండలు చిన్న చిన్నవి అలాంటివి ఉన్నాయి. ప్రతి ప్యాకెట్ వెనుక రేట్ ఉందండి, మనం వారి రేట్ ఎంత అని అడగాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఎండ అయితే ఫుల్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి షాప్ ముందు ఇట్లా టెంట్స్ ఉన్నాయి కాబట్టి మీకు అనిపించట్లేదేమో, బట్ మంచి ఎండ ఉంది. అది ఫోర్ ఫైవ్ ఓ క్లాక్కి అయినా ఫుల్ వేడి ఉంది. బట్ అవి అన్నీ ఎయిటీ వన్ ఫిఫ్టీ బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, త్రీ హండ్రెడ్ వెనుక అంత లోపలే ఉన్నాయి. ఈజీగా మనం మంచి షాపింగ్ చేసుకోవచ్చు ఇక్కడికి వస్తే. మన సైడ్ అయితే ఇంత తక్కువలో దొరకవు అసలు. అది నేను డ్రెస్ పట్టుకున్నాను కదా, త్రీ హండ్రెడ్ అనమాట ప్లాజో సెట్. ఇది నాకు బాగా నచ్చింది. నా ఫేవరెట్ కలర్ పింక్ అండి. ఆల్మోస్ట్ నేను ఎక్కువ వాటికి ఏది తీసుకున్నా పింకే తీసుకుంటా, అందుకే ఇది తీసుకున్నాను. త్రీ హండ్రెడ్ ఒకటి. సత్యకు చూపిస్తున్నాను, ఆయన వేరే వీడియో తీస్తుంది కదా, ఇది తీసుకుంటున్నాను అని. ఎక్కువ ఇవే కనిపిస్తున్నాయి ఈ ఇయర్ అయితే ఎందుకో. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను కానీ అప్పుడు కొంచెం తక్కువ కనిపించాయి. ఈ ఇయర్ ఎక్కడైనా ప్లాజో సెట్స్ ప్లాజో సెట్స్ అందరూ అవే అమ్ముతున్నారు. ఇక ఎయిటీ రూపీస్ టీ షర్ట్స్. ఇంతే ఫ్రెండ్స్, అంత టైం పెట్టుకొని ఇక అక్కడ కూడా ఎయిటీ రూపీస్లో ఎయిటీ ఫిఫ్టీ అట్లా ఉన్నాయి బోర్డ్స్. కొంచెం వెతుక్కోవాలి, కానీ జనం చాలా ఉంటారు. మనకి ఇంకా జనంని చూసి ఓపిక లేక వెళ్ళిపోతాం. మేము నిన్న అంతే పని చేసాం. పెద్ద బజార్ అండి, మేము ఎంత తిరిగామో ఏంటో మరి, ఒక సగం అట్లా తిరిగాము వచ్చి అంతే. నైట్ సూట్స్ ఇవైతే నైట్ సూట్స్ రేట్ వచ్చేసి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అనుకుంటా ఇవి కూడా. ప్యాంట్ కావాలంటే ప్యాంట్ లెంత్ ఫుల్ లెంత్ ఉన్నాయి. షార్ట్స్ కొంతమంది షార్టే వేసుకుంటారు కదా, అలా కూడా ఉన్నాయి నైట్ సూట్లో. నైట్ సూట్స్ కూడా తీసుకున్నాను నేనైతే. ఆ పింక్ది బాగా నచ్చింది, చెప్పాను కదా ఫేవరెట్ కలర్ అని, మళ్ళీ ఇది కూడా పింకే తీసుకుంటున్నాను. ఆయనకి ఇస్తున్నాను ప్యాక్ చేయడానికి. ఒక డ్రెస్ పింక్ కలర్దే, నైట్ సూట్ పింక్ కలర్దే తీసుకున్నాను ఇక్కడ. ఇలా ముందు చూసుకుంటే లైట్స్ అయితే వేసేసారు, అంటే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయినా వేడి మాత్రం తగ్గలేదు ఎంత కూడా. జనం చూస్తున్నారా, చాలా జనం ఉన్నారండి. దొంగల భయం ఉంటుంది మార్కెట్లో చాలా. వాళ్ళు మనం ఫోన్ మాట్లాడుతుంటే మాట్లాడుతుంటేనే బ్యాగ్ ఎక్కడి నుంచి కట్ చేస్తారో తెలియదు, అంత దొంగలు ఉంటారనమాట ఇక్కడ. చాలా జాగ్రత్తగా ఉండాలి. లక్కీ షార్ట్స్ అండి, మళ్ళీ ఎయిటీయా ఫిఫ్టీయా ఉందన్నారు అక్కడ, ఫిఫ్టీ రూపీస్. కొంచెం నిలబడి వెతికి చూసుకోవాలన్నమాట. రోజు ఇంటికి వెళ్ళాక ఇప్పుడు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు, కింద ఆడుకునేటప్పుడు అపార్ట్మెంట్లో మనకి బాగా షార్ట్స్ యూజ్ అవుతాయి. సో ఫిఫ్టీ రూపీస్లోనే తీసుకుంటే నడిచిన రోజులు నడుస్తాయి. తర్వాత మన సైడ్ అయితే ఫిఫ్టీ రూపీస్కి ఒక షార్ట్ రాదు కదండి. సో మనకి ఎక్కువ షార్ట్స్ తీసుకుని ఒక సిక్స్ సెవెన్ అట్లా. మళ్ళీ పింక్ కలర్ అండి. ఈ బ్యాగ్ అయితే హ్యాండ్ బ్యాగ్ చిన్నగా ముద్దుగా ఉందని సచ్చిప్పించాడు. నాకు ఇంట్లో చాలా ఉన్నాయి. ఈసారి అసలు హ్యాండ్ బ్యాగ్ తీసుకోవద్దు అనుకున్నాను, మళ్ళీ అయినా పోట్లీ బ్యాగ్స్ అని ఇవన్నీ త్రీ ఫోర్ అయిపోయాయి ఈజీగా. మీకు ఏదైతే నచ్చుతుందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా పెట్టండి. ఏది నా నేను కొనే ఐటమ్స్లలో మీకు ఏది నచ్చిందో చెప్పండి.
ఇవంతా హ్యాండ్ బ్యాగ్స్. ఈ షాప్ మొత్తం హ్యాండ్ బ్యాగ్స్ తప్ప ఏం లేవు ఈయన దగ్గర. ఈ చెప్పులు కనిపిస్తున్నాయి, వీనే కాదు వేరే షాప్ అతనివి.
ఒక బ్యాగ్ కొన్న ఫ్రెండ్స్, ఇంటి నుంచి చిన్న బ్యాగ్ తెచ్చిన అది ఫిల్ అయిపోయింది. మేము కొన్న బ్యాగ్స్కి ఒక లక్కీ దగ్గర ఉంది. ఇది హండ్రెడ్ రూపీస్ అని మళ్ళీ ఐటమ్స్ కోసం అని బ్యాగ్ కొన్నాను. ఇక్కడంతా గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి. వాటర్ బాటిల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి ఈ షాప్. ఇందులో మాత్రం మేము ఇది కాకుండా ఇంకో సదర్ బజార్ అని ఉంటుందంటే అక్కడ కూడా షాపింగ్ చేస్తాం. అందులో వీడియోస్ తీయనియరంట, ఇంకా అక్కడ దొంగల భయం ఎక్కువ ఉంటుందని అదైతే వీడియో తీయడం కుదరలేదు. ఇక్కడ గోలీ సోడా తాగుతున్నారు మా వాళ్ళైతే, దాహం వేస్తుందని. ఇంటికి వెళ్ళాక మొత్తం ఢిల్లీలో ఉన్న షాపింగ్ ఐటమ్స్ అంతా వ్లాగ్ తీస్తానండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ వీడియో మాత్రం తప్పకుండా చూడండి. ఇక్కడ ఎయిటీ రూపీస్ అంట. మళ్ళీ ఇక్కడ ఏంటి ఇవి టీ షర్ట్స్ ఏంటో లక్కీ కోసం చూస్తున్నాను. గోవా సెట్స్ మాత్రం కాంబో ప్యాక్స్ చాలా ఉన్నాయి ఢిల్లీలో మాత్రం. మన సైడ్ షాపింగ్ కాంప్లెక్స్లో అట్లా ఉంటాయేమో, బట్ ఇక్కడ ఢిల్లీలో మాత్రం చిన్న చిన్న బజార్లు ఎక్కడ చూసుకున్నా అలాంటివి అయితే చాలా బాగున్నాయి. సదర్ బజార్లో ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. అంటే సదర్ బజార్ అంటే మేము ఉన్న హోటల్కి దగ్గర అనమాట. అక్కడ కూడా షాపింగ్ చేసాం. అవన్నీ ఇంటికి వెళ్ళాక వ్లా అదైతే వ్లాగ్ తీయడం కుదరలేదు. ఫోన్స్ ఇంట్లోనే పెట్టాం దొంగల భయం అనేసి, అందుకని అది వ్లాగ్ తీయలేదు. ఇంటికి వెళ్ళాక ఢిల్లీలో కొన్న షాపింగ్స్ ఐటమ్స్ అన్నిటిది ఒక వీడియో పెడతాను, తప్పకుండా అది చూడండి. అప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఎంత షాపింగ్ చేసా, ఎన్ని వేలు ఖర్చు చేసా, ఏ ఐటమ్ ఎంత, అదంతా మీకు ఆ వీడియోలో దొరుకుతుంది. ఇక్కడ చూసుకుంటే చున్నీస్ అండి, ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అంట. అసలు అన్ని కలర్స్ చూస్తే నాకు ఏ కలర్ కావాలో ఏ కలర్ లేదు నాకు ఇంట్లో అన్నట్టు గుర్తు రాలేదు అసలు. తీసుకోలేదు. గోల్డ్ తీసుకుందాం అనుకున్నా, ఇంట్లో గోల్డ్ ఉందని తీసుకోలేదు నేనైతే.
సో మాదైతే షాపింగ్ అయిపోయింది. మీరు కూడా రండి ఖచ్చితంగా. ఎండాకాలం వస్తే మాత్రం ఈవినింగ్ టైంలో రావాలండి, జనం ఎక్కువ ఉంటారు. బట్ ఐటమ్స్ మాత్రం బాగున్నాయి. కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది వీటిలో సదర్ బజార్తో పోలిస్తే.
ఫ్రెండ్స్ నాదైతే షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు బయటికి వచ్చేసాం. వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నా బయటికి వచ్చేటప్పుడు ఎలా అయ్యాను చూసారు కదా, ఫుల్ ఎండ్ ఉంది. ఇదిగో మొత్తం చెమట చెమట అయిపోయినా అయిపోయింది షాపింగ్ ఇంతటితో. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే, నా షాపింగ్ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే subscribe to my channel Srilatha Satya. Thank you friends, bye bye. నేనైతే వెళ్ళిపోతున్నాను ఇప్పుడు మా రూమ్కి.